తమ్ముడు నమస్తే.
నమస్కారం అన్న.
యస్వంత్ గారు, ఈ మధ్య ఏదో మీరు ఏదో షూటింగ్ తీస్తున్నారు, హీరోగా చేస్తున్నారు అని నిన్న, అది సినిమానా షార్ట్ ఫిల్మా?
నమస్కారం అన్న. Web series అనేది షార్ట్ ఫిల్మ్స్. ఆహ్, సినిమా ఇండస్ట్రీ జర బాగా పిచ్చి. చిన్నప్పటి నుంచి సినిమాలంటే బాగా పిచ్చి కాబట్టి, ఈ జడ్చర్ల ప్రాంతంలోనే ఒక టీమ్‌గా ఏర్పడాం. ఆహ్, అన్న జహీర్ అనేసి, మా ఫ్రెండ్ గిరి, అందరం కలిసేసి కొంతమంది టీమ్‌లా కలిసి షార్ట్ ఫిల్మ్ తీసినాం అన్నమాట.
ఓ జైర్ అంటే ఈ మధ్య పడుచు పిల్లో, మూగ మనసులో, ఆదివారం పాపులర్ కదా బాబు.
ఆ! చాలా తీస్తున్నాం. చాలా తీస్తున్నాం. చాలా అవును. చాలా పాపులర్ అయిండు.
ఆయన సినిమాల్లో ఇదేదో ఉంది, పవన్ కళ్యాణ్ పంజా సినిమాలో ఇంటర్వెల్ తర్వాత సినిమా అయిపోయిన వరకు ఉంటాడు.
'త్రిబుల్ ఆర్' సినిమాలో వర్క్. అవును.
ఏదో ఒకటి మన
'త్రిబుల్ ఆర్' సినిమాలో కూడా ఉన్నాడు.
త్రిబుల్ ఆర్లో ఉంటాడు, కొమరం భీముడో సాంగ్.
హ్మ్. అవును.
పంజాంగ్.
ఒక సుమంత్ సినిమాలో ఒక బాంబు పెడతాడు పా పాకిస్తాన్ టెర్రరిస్ట్గా.
అవును. అవును. అవును.
ఆయన వెబ్ సిరీస్లు కూడా చాలా చేసిండు.
చేసిండు చాలా వరకు.
మంచి డైరెక్టర్ చేతిలో పడ్డావు కదా బాబు.
చాలా మంచి పాట. మేము చాలా అదృష్టవంతులంగా ఫీల్ అవుతున్నాం జడ్చర్లకెళ్ళి.
ఓకే.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మనం బాగా ఎంకరేజ్ చేస్తాడనమాట. హ్మ్.
అయితే ఎట్లా మీకు ప్రొడ్యూసర్ ఎవరు? దానికి మంచి ప్రొడ్యూసర్ దొరికిండే?
ఆ! ప్రొడ్యూసర్ నరసింహరావు అనేసి మంచి ప్రొడ్యూసర్ దొరికాడు. వెంకట్ అనేసి ఇద్దరు సంగీత ఇద్దరు కలిసి చేస్తున్నారన్నమాట.
ఓకే, సిండికేట్ ప్రొడ్యూసర్గా.
హ్మ్. సిండికేట్ చేస్తున్నారు.
ఇది ఏదో ఈ మధ్య నేను చూసిన ఏదో పడుచు పిల్ల సాంగ్ ఏదో చేసిరు ఏదో పార్క్ పార్కు అది ఎక్కడ.
అవునా?
మీ లోపల మంచి డ్యాన్సర్ కూడా దాగున్నాడే.
<laughs> డాన్స్ అంటే అలా తెలవదు కానీ, యాక్టింగ్ అంటే బాగా పిచ్చి అన్న. యాక్టింగ్ కోసం ఎట్లైనా చేస్తాం అట్లా.
ఒక డైలాగ్ కొట్టండి చూద్దాం, ప్రేక్షకులు చూస్తారు.
<laughs> డైలాగ్ అన్న. ఆహ్,
నీకు నచ్చింది.
డైలాగ్ గుర్తు గీతం నాకు ఎప్పుడు
నాకు నచ్చింది. నీ చూపులు తాకిన వేళ నా ప్రాణం ఎగిసి పడుతుంది.
నీ ఊపిరి దొరకని
నీ ఊపిరి దొరకని రోజు నా గుండె శిథిలమవుతుంది.
రైట్.
నీ నీ కన్నీటి దూరం సముద్రం నా కన్నీటితో నా కన్నీటితో రాస్తున్న నీ జ్ఞాపకం.
సముద్రం.
ఫస్ట్ ఫస్ట్ కానీ రెడీ.
మళ్ళీ ఫస్ట్.
నీ దూరం నా కన్ ఆడ చూడాలా?
నీ చూపులు తాకిన నీ చూపులు తాకిన
నీ చూపులు తాకిన వేళ నా ప్రాణం ఎగిసి పడుతుంది. నీ ఊపిరి దొరకని రోజు నా గుండె శిథిలమవుతుంది. నీ దూరం నా కన్నీటి సముద్రం నా కన్నీటితో రాసుకున్న నీ జ్ఞాపకం.
కన్నీటి సముద్రం.
చెప్పండి చెప్పండి.
Wow, super. అయితే ఇది మామూలుగా వ్యక్తులకు రాదు. నువ్వు ఎక్కడనో బాగా డీప్గా లవ్లో పడి భగ్న ప్రేమికుడు అయ్యి ఫెయిల్యూరు, లవ్ ఫెయిల్యూర్ అయినట్టు కొడుతుంది నీ వ్యక్తిగత జీవితం.
లవ్ అంటే ఇక ప్రతి ఒక్కరి జీవితంలో కామన్ ఉంటాయి అనేవి.
కానీ అందరి జీవితంలో ఆశ ఉంటాయి కానీ అత్యాశలు ఉండవు కదా. నువ్వు బాగా లోతుపోయి ఫెయిల్యూర్ అయినట్టున్నావు కదా.
ఫెయిల్ అయినా వాస్తవానికి లవ్లో చాలా ఫెయిల్ అయిన పర్సన్.
అంటే మరి నువ్వు సినిమాలు తీయాలనే కాన్సెప్ట్ నీకు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది?
ఉంది. ఉంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
దీనికి స్ఫూర్తి ఎవరు?
చిన్నప్పటి నుంచి సినిమాలంటే పిచ్చి. ఆహ్, ఒకరోజు మూడు, నాలుగు షోలు చూసిన రోజులు ఉన్నాయన్నమాట. ఒకటే రోజులో అంత సినిమాలు.
చూడడం వేరు, నేను హీరో కావాలనుకునేది వేరు కదా.
ఆ!
అదే స్ఫూర్తి ఎవరు ఇచ్చింది
అట్లా.
స్ఫూర్తి అంటే మనకు మనకే స్ఫూర్తి అంతే. నేనే ఒక తెర మీద కనిపించాలి, తెర మీద చూడడం కాకుండా తెర మీద మనమే కనిపించాలి, మనం కూడా పది మందికి చూడాలి, పది మందికి పబ్లిక్లో మనం కూడా ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి, ఒక మా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఒక చేస్తారు అనే ఒక ఫీల్ రావాలి, చాలామంది ఎంకరేజ్ చేసుకోవాలి అనేసి.
ఇలా అనుకుంటున్న సమ ఇలా అనుకుంటున్న సమయంలో.
అయితే మీ విచిత్రం ఏంటంటే కళలు ఎప్పుడున్నాయి లేవని కాదు.
అవును.
ఈ తెలంగాణ జానపదం కానీ, తెలంగాణ నాటక ప్రదర్శన కానీ, వీధి నాటక ప్రదర్శన ఇది ప్రపంచ రికార్డు.
అవును.
ఇది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే గ్రామీణ ప్రాంతాల నుంచి కళాకారులు ఎక్కువ బయటకు వస్తూ ఉన్నారు.
చాలామంది బయటకు వస్తారు. వాస్తవం ఇది మాట హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అన్న.
దాని ద్వారా
చాలామందికి సోషల్ మీడియా అనేసి చాలా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఫోన్లో ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ అని, వాట్సాప్ అని, నీ కళ ఏదైతే ఉందో, నీకు వచ్చిన డైలాగ్ కానీ, నీకు వచ్చిన యాక్టింగ్ కానీ ఏదైనా సరే తీసి పోస్ట్ పెడతారు కాబట్టి అలా చాలామంది కూడా కొంచెం ఇన్స్పిరేషన్ అవుతారు, బయటికి రావడం, బయటకు వచ్చేస్తారు అన్నమాట.
అదే నేను చూసిన సోషల్ మీడియా నిన్ను కూడా ఏదో పడుచుపిల్ల సాంగ్ ప్రమోట్ చేస్తున్నావు కదా.
చేసిన అవును అవును చేస్తున్నాను, మా ఫ్రెండ్దే అది చేస్తున్నాను.
ఓకే, అయితే రేపు ఫ్యూచర్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీకు నీకు నచ్చిన రంగంలో నిష్ణాతుడవై ప్రథమ స్థానంలో నిలవాలని, ఈ తెలంగాణ ప్రజల మనసును దోసుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ chiru channel.
ఒక కళాకారుని, మంచి కళాకారుని కావాలని కోరుతున్నాను. Thank you so much అన్న. ఖచ్చితంగా ఖచ్చితంగా తప్పకుండా తప్పకుండా. Thank you so much అన్న.
ధన్యవాదాలు.
<laughs>